రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. జిల్లా కేంద్రాల్లో మంత్రులు జాతీయ జెండాను ఎగురవేసి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం మంత్రులు స్వాతంత్ర్య దినోత్సవ వేళ మహనీయుల సేవలను స్మరించుకున్నారు. స్వేచ్ఛా స్వాతంత్ర్యం కోసం ప్రాణాలకు తెగించి పోరాటం చేసిన సమరయోధులను సన్మానించుకున్నారు. ఖమ్మంలో జాతీయ జెండాను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఎగురవేశారు. ప్రజాపాలనలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాన్నామని, రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను తీర్చిదిద్దుతామని భట్టి తెలిపారు. వరంగల్లో మంత్రి పొంగులేటి, కరీంనగర్లో మంత్రి శ్రీధర్ బాబు, సంగారెడ్డిలో దామోదర రాజనరసింహ, మెదక్ వివేక్ వెంకటస్వామి మువ్వన్నెల జెండాను ఎగురవేశారు. మహబూబ్ నగర్లో జూపల్లి కృష్ణారావు, నారాయణపేట జిల్లా ముక్తల్లో మంత్రి వాకిటి శ్రీహరి, నిజామాబాద్లో రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ జాతీయ జెండాను ఆవిష్కరించారు.
ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యవసాయ చరిత్రను తిరగరాసి అన్నదాతల సంక్షేమానికి ఒక లక్ష పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశాం. ఇవన్నీ శరవేగంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. కృష్ణా గోదావరి జలాల్లో మన వాటాల సాధనలో రాజీ పడబోం. గత పాలకుల నిర్లక్ష్యంతో జరిగిన నష్టాన్ని భర్తీ చేస్తూనే శాశ్వత హక్కుల సాధనలో విజయం సాధించేలా మన ప్రభుత్వం వ్యూహాత్మక ప్రణాళికతో పనిచేస్తుంది. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చే గేమ్ చేంజర్ పాత్రలో తెలంగాణ కీలకంగా ఉండాలన్న సంకల్పం మాది. ఆ సంకల్పానికి దార్శనిక మాత్రమే Telangana rising twenty forty seven. Twenty thirty five నాటికి ఒక ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా, ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి త్రీ ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను మార్చే మహత్తర లక్ష్య పత్రంగా Telangana rising twenty forty seven ఉంటుంది. ఇది కేవలం ప్రణాళిక కాదు, ప్రపంచ వేదికపై తెలంగాణను సగర్వంగా నిలబెట్టే సంకల్పం.